Hello friends, welcome back to our channel. మీరు బ్యూటీ ఉత్పత్తుల రంగంలో కొత్త అవకాశాలను అన్వేషిస్తున్నారా? అయితే మా సంస్థ బ్యూటీ ఉత్పత్తుల ప్యాకింగ్ మరియు లేబులింగ్ కోసం అంకిత భావం మరియు నైపుణ్యంతో కూడిన నిపుణుల కొత్త ఉద్యోగం కోసం అభ్యర్థులను ఆహ్వానిస్తోంది. ఈ ఉద్యోగం ద్వారా మీరు మేము అందించే బ్యూటీ ఉత్పత్తులకు అత్యుత్తమైన నాణ్యతను నిర్ధారించడంలో ముఖ్యమైన పాత్ర పోషించగలరు. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ రంగంలో పనిచేయడం ద్వారా మీరు ప్యాకింగ్ మరియు లేబులింగ్ ప్రక్రియలలో మీ నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవచ్చు. ఇది మీ ప్రొఫెషనల్ జీవితం కోసం ఒక మంచి అవకాశం. ఈ ఉద్యోగంలో మీరు ప్రధానంగా రెండు ముఖ్యమైన బాధ్యతలను నిర్వహించాల్సి ఉంటుంది: ఉత్పత్తుల ప్యాకింగ్ మరియు వాటికి సరైన లేబుల్స్ అమర్చడం. ప్యాకింగ్ ప్రక్రియలో మీరు ప్రతి ఉత్పత్తిని అత్యంత జాగ్రత్తతో ప్యాక్ చేయడం మరియు ఖచ్చితమైన లేబులింగ్ అందించడం వల్ల కస్టమర్కు సంతృప్తిని అందించవచ్చు. మీరు పనిచేస్తున్న ఉత్పత్తులకు సంబంధించి సమాచారం, అక్షరాల స్పష్టత, సాంకేతిక నిబంధనలను పరిగణలోకి తీసుకోవాలి. ఈ విధంగా ప్రొడక్ట్కు మంచి డిమాండ్ ఉంటుంది. ప్రతి ప్యాక్ చేసిన ఉత్పత్తి నాణ్యమైనదిగా ఉంటే మేము లేబులింగ్ పద్ధతులను నిబంధనల మేరకు నిర్వహించడం, అభ్యర్థుల ప్రమాణాలను మెరుగుపరచడం ద్వారా అనవసరమైన తప్పుల నుంచి రక్షించవచ్చు. ఈ ఉద్యోగం కోసం మీరు 10వ తరగతి లేదా అంతకు సమానమైన విద్యార్హతతో పాటు ప్యాకింగ్ మరియు లేబులింగ్లో అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యత ఇస్తాం. మంచి దృష్టి, నిపుణత, పనికి పూర్తి అంకితభావం ఉండాలి. మీరు జట్టు సభ్యులతో కలిసి పనిచేయగల సామర్థ్యం, అలాగే నాణ్యత నియంత్రణలో సక్రమంగా నడిపే సామర్థ్యం ఈ ఉద్యోగంలో అవసరం. మీకు అందుబాటులో ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ మీరు మీ నైపుణ్యాలను మరింత మెరుగుపరుచుకోవచ్చు. మీరు ఈ ఉద్యోగానికి ఆసక్తి కలిగి ఉంటే దయచేసి మీ రెజ్యూమేను ఈమెయిల్కు పంపించండి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటూ మీ ప్రొఫెషనల్ జీవితంలో కొత్త ఉత్సాహం మరియు అభివృద్ధిని పొందండి. మీ అభ్యర్థనను అంగీకరించిన వెంటనే మేము మీకు మరిన్ని వివరాలను అందించగలం. ఈ విధంగా మీకు ఇచ్చే అవకాశం ద్వారా మీరు బ్యూటీ ఉత్పత్తుల రంగంలో మీ ప్రొఫెషనల్ కెరియర్ను మెరుగుపరుచుకోవచ్చు. ఈ రంగంలో పనిచేసి మీ నైపుణ్యాలను ప్రదర్శించడంలో ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.